రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ప్రత్యేక అభినందనలు తెలిపింది. ఏపీ రెడ్డి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గంగులకుంట నరేష్ రెడ్డి రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు, ఎంపీలు తదితరులకు అభినందనలు తెలిపారు. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి కాంస్య విగ్రహాలను ధ్వంసం చేయడం సరైన చర్య కాదన్నారు. రెడ్డి కార్పోరేషన్ కు 2,000 కోట్లు కేటాయించి ఆర్థికంగా వెనుకబడిన వారిని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాజశేఖర రెడ్డి ఒక కులానికి పరిమితమైన వ్యక్తి కాదన్నారు. రాష్ట్ర ప్రజలకు ఆయన చేసిన సేవలకు గుర్తుగా అన్ని కులాలకు చెందిన వారు సంయుక్తంగా నిర్మించుకున్న విగ్రహాలను కక్షపూరితంగా ధ్వంసం చేయడం మంచి పద్ధతి కాదన్నారు. రెడ్లు అన్ని పార్టీలో ఉన్నారని ఆయన తెలిపారు.
ఆంధ్రప్రదేశ్లో రెడ్ల జనాభా అక్షరాల 60 లక్షల పైచిలుకు. ఇందులో సగం మందికి పైగా ఓటర్లుగా ఉన్నారు. వీరందరూ కూడా వివిధ రాజకీయ పార్టీల్లో నాయకులుగా అయితేనేమి, సానుభూతి పరులుగా అయితేనేమి ఉన్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 50 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఎన్నికైతే ఈ ఎన్నికలలో 28 మంది రాష్ట్రంలో శాసనసభ్యులుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 5-6 మంది పార్లమెంటు సభ్యులుగా కూడా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి రెడ్లు అనేవాళ్ళు ఒక పార్టీకి సంబంధం కాదు, అన్ని రాజకీయ పార్టీలలో రెడ్లు ఉన్నారు. ఈ రెడ్లను ఎవరైతే కలుపుకొని పోతారో, రెడ్లను ఎవరైతే గౌరవించుకొని పోతారో వాళ్ళకి ఎప్పుడూ కూడా రెడ్లందరూ తోడుగా ఉంటారు. ఇక్కడ ఈ విషయాన్ని మేము ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, కులాన్ని ఒక పార్టీ కంటగట్టడం కరెక్ట్ కాదు అన్నది ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం స్పష్టంగా తెలియజేస్తుంది. రెడ్లల్లో అన్ని రాజకీయ పార్టీ వాళ్ళు ఉన్నారనేది స్పష్టంగా తెలియజేస్తుంది. ఇది అన్ని రాజకీయ పార్టీ నాయకులు, ముఖ్యంగా అధికారంలో ఉండే వాళ్ళు కూడా ఈ విషయాన్ని గ్రహించి కొన్ని ప్రాంతాలలో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యాపారులనైతేనేమి, రైతులనైతేనేమి, ఉద్యోగులనైతేనేమి ఇబ్బంది పెడుతున్నట్లు మాకు సమాచారం అందుతోంది. దాని గురించి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ప్రేక్షక పాత్ర వహించుకోకుండా అలాంటి వారి పట్ల చర్యలు తీసుకోవాలని, ఈ ఇబ్బందులు పెట్టే విషయాల మీద రెడ్డి ప్రజాప్రతినిధులు అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులు కూడా స్పందించాలని ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం కోరుకుంటాను. ఇకపోతే మంత్రి గారు నారా లోకేష్ గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యువగళం పాదయాత్ర పేరుతో అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ రాయలసీమలో అయితేనేమి, పల్నాడులో అయితేనేమి, ఇటు కోస్తాలో అయితేనేమి ఒక 3-4 చోట్ల రెడ్డి కులస్తులతో ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈ సమావేశాలలో ఆయన ఒక మాట రెడ్లందరికీ చెప్పాడు, మీకు మేము తోడుగా ఉంటాం కాబట్టి మమ్మల్ని ఆశీర్వదించండి అని. ఆ మాటను ఆయన నిలబెట్టుకోవాలి. రెడ్డి కార్పోరేషన్కు 2,000 కోట్ల నిధులు కేటాయించి, 2,000 కోట్ల నిధులు కేటాయించి రెడ్డి మహిళలకైతేనేమి, నిరుద్యోగ యువతకైతేనేమి ఉపాధి అవకాశాలు పెంపొందించుకునేందుకు సబ్సిడీ రుణాలు ఇవ్వాలి.